ఫిఫ్త్ కాలంలో కూడా ఎన్ని ఉండాలో బ్యాలెట్ బాక్స్. కాబట్టి దయచేసి మన పీ వాళ్ళకి ఏం చెప్పండి అంటే బ్యాలెట్ పేపర్ అకౌంట్ క్లియర్ గా రాయమని చెప్పి సంతకం చేసుకోండి. ఇది టూ కాపీ చేయాలి, వన్ ప్లస్ వన్ చేయాలా. ఏజెంట్ ఒకవేళ అడిగితే వాళ్ళకి కూడా ఒక దీంట్లో పార్ట్ టూ ఉంటుంది సార్. పార్ట్ టూ ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళు నింపొద్దని చెప్పండి. పార్ట్ టూ ఎప్పుడు చేస్తాము? కౌంటింగ్ టైంలో చేస్తాం. ఇంకొకసారి ఏం చేస్తారంటే రెండు పేపర్లు విడివిడిగా ఉన్నాయనుకోండి, మన వాళ్ళు ఈ పేపర్లు చించేసేస్తారు అక్కడే, చించొద్దని చెప్పండి. ఆ పేపర్ ఖాళీగా ఉన్న ఇట్లా బ్యాలెట్ పేపర్ అకౌంట్ క్లియర్ అయిపోతుంది. ఇంకా పీఓ డైరీ అనేది మనకు ఆల్రెడీ తెలుసు, ముందు పేజీలో ఉంది. Next P O diary
ఒక నిమిషం శ్రీనివాస్ గారు, బ్యాలెట్ పేపర్ అకౌంట్ లో ఫస్ట్ పాయింట్ ఉంది, సీరియల్ నెంబర్ రాస్తారు, నెంబర్ కూడా థౌసండ్ వస్తాయి కాబట్టి ఆ, కానీ మీరు రిసెప్షన్ చేసినప్పుడు బ్యాలెట్ పేపర్ వెరిఫై కూడా చేయాలి. సపోజ్ మీ ఫస్ట్ నెంబర్ బ్యాలెట్ పేపర్ కి వన్ ఉంది, లాస్ట్ థౌసండ్ ఉంది, కానీ మధ్యలో two three ballot paper missing ఉన్నాయి. అప్పుడు మీరు total number of ballot papers nine ninety eight ఉంటాయి. స్టార్టింగ్ సీరియల్ నెంబర్ వన్ ఉంది, లాస్ట్ థౌసండ్, కానీ టూ మిస్సింగ్ ఉన్నాయి కాబట్టి మీరు టోటల్ నైన్ నైన్టీ ఎయిట్ ఉంటాయి. రిసెప్షన్ చేసినప్పుడు మన డిస్ట్రిబ్యూషన్ చేసినప్పుడు
జరిగింది. ఆ పరిస్థితి రావద్దు. సో అంతా బారీగా వెళ్ళి చేయాలి. నెక్స్ట్, కొంతమంది సిగ్నేచర్ చేసుకుంటారు బ్యాలెట్ పేపర్ మీద. బ్యాలెట్ పేపర్ మీద సంతకం పెట్టించేస్తారు ఎలక్టర్స్ తోటి. అట్లాంటివి చేయొద్దు. మనం ఏమైనా రిజిస్టర్ మెయింటైన్ చేస్తామంటే వాళ్ళ
counter file counter file మీద సంతకం తీసుకున్నాం అంతే, ఇవ్వము సార్ మనం
కౌంటర్ ఫైల్ మీద సంతకం తీస్తాం. కౌంటర్ ఫైల్ మనం ఎవరికి ఇవ్వము, not even to the agents.
ఎవరికి ఇవ్వం.
అది ఎవరికి ఇచ్చే అవసరం మన దగ్గర పెట్టుకో, అది కూడా కట్టి తర్వాత మనం సీల్ చేసేస్తాం. That is ఏదైనా ఈపీ ఉంటేనే అది మేము ఓపెన్ చేస్తాం. కౌంటర్ ఫైల్స్ కూడా జనరల్ మనం ఓపెన్ చేయము. Otherwise secrecy of vote will go. చాలా మధ్యలో ఏమైనా మిస్సింగ్ ఉన్నాయా, స్పాయిల్స్ ఉన్నాయా, అవి తీసేసి మీరు ముందే మాకు ఇచ్చేసి ఉండాలి. మీరు ముందు మాకు ఇవ్వకపోయినా కూడా తర్వాత తీసేసేయండి. But you should have a count. File మీకు టోటల్ ఎన్ని వచ్చాయి, దాంట్లో మీరు ఎన్ని యూజ్ చేశారు, ఎన్ని యూజ్ చేయలేదు, ఆ కౌంట్ అనేది చాలా చాలా జాగ్రత్తగా రాయాలి. దీంట్లో మీరు ఒక్కటి కూడా తప్పు చేసి, since these are G P and Z P T C, M P T C elections, one vote here and there ఇక్కడ డిసైడ్ మెషిన్ వస్తే అక్కడ మళ్ళీ రీపోల్ చేసే అవసరం ఉంది. అక్కడ రీపోల్ కనుక చేస్తే it is absolutely the lapse of that presiding officer and entire polling team. వాళ్ళ మీద మేము యాక్షన్ కూడా తీసుకోవచ్చు. సో రీపోల్ అనేది
ఒకవేళ ఏమైనా డిఫరెన్స్ ఉంటే, because ఇది నంబరింగ్ మాన్యువల్ గా చేశారు వాళ్ళు, ఇది మషిన్ నుంచి చేయలేదు, మాన్యువల్ గా చేశారు కాబట్టి కొంచెం మిస్టేక్స్ ఉండే అవకాశం ఉంది. కాబట్టి మీరు అది కూడా చెక్ చేయాలి మొత్తం. నెక్స్ట్, పోలింగ్ స్టార్ట్ చేసినప్పుడు మీరు బ్యాలెట్ పేపర్ షఫల్ చేస్తారు.
చెప్పారా?
Yes sir.
చెప్పాలి. ఎందుకు చేస్తారు? మీ దగ్గర మార్క్ కాపీ ఉంది. ఒక మార్క్ కాపీ మీరు పోలీస్ స్టేషన్ లో డిస్ప్లే కూడా చేస్తారు. అక్కడ ఏజెంట్ కూడా ఉంటారు. అప్పుడు ఎవరు అంటే అంటే ఓటర్స్ వస్తారు కదా, ఎలక్టర్స్ ఎలక్టర్స్ వస్తారు. సపోజ్ నేను పోలింగ్ ఏజెంట్.